దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తూ ఈ ఉదయకాల సమయంలో మరి దేవుడు మనతో మాట్లాడాలన్నటువంటి మాటను మీతో మాట్లాడాలని మీ ముందుకు వచ్చానండి. మరి ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి అయిన దేవ, ఘనమైన దేవానికి వందనాలు. మాతో మీరు మాట్లాడండి, మాకు వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభైన క్రీస్తు నామమున మీ అందరికీ వందనాలండి. మరి రోజు దేవుడు నాకు జ్ఞాపకం చేసిన విషయం ఏంటిదంటే, అప్పుడప్పుడు మన జీవితంలో మనము దేవునితో మాట్లాడినప్పుడు మనము ప్రాణము తల్లడినంతగా మాట్లాడాలనుకుంటూ ఉంటాం. అంటాము దేవుని దగ్గరికి వెళ్ళి, దేవా నా ప్రాణము పోయేంతగా ఉంది ప్రభా నా పరిస్థితులు, దయచేసి నన్ను మీరు ఈ పరిస్థితి నుంచి బయటికి తీసుకురండి అని మాట్లాడుతూ ఉంటాం. అందుకే మనము కీర్తనల గ్రంథంలో గమనించినట్లయితే కీర్తనలు అరవై ఒకటి మొదటి వచనంలో చూస్తే, దేవా నా ప్రార్ నా మొర ఆలకించి నా ప్రార్థన చెవియొగ్గును అంటున్నాడండి. అవునండి, మనం చాలాసార్లు ప్రార్థన చేసినప్పుడు దేవునితో మాట్లాడుతూ అంటాం, దేవా నా ప్రార్థన విను ప్రభా, మరి చెవియొగ్గు ప్రభా, నేను మొరపెడుతున్నాను ప్రభా, నా వల్ల అయితలేదు ప్రభా, దయచేసి మీరు నా మొర ఆలకించు ప్రభా అంటూ ఉంటాం. అయితే ఇక్కడ కూడా కీర్తనల గ్రంథంలో అతను కూడా అదేవిధంగా ప్రార్థిస్తూ ఉన్నాడండి. రెండో వచనాన్ని కూడా మనం చూస్తే, నా ప్రాణము తల్లడిల్లంతగా భూదిగంతముల నుండి నీకు మొరపెట్టుచున్నాను. ప్రాణము తల్లడిల్లిపోతుంటుంది. మనం మొరపెడుతున్నాం మొరపెడుతున్నాం, ఇంకా దేవుడు దాని నుంచి మనకి మనకు జవాబు ఇవ్వలే, ఇంకా మనకు ఉత్తరము రానప్పుడు అనిపిస్తుంది, అయ్యో నా ప్రాణం పోతుంది, నేను మొరపెట్టి మొరపెట్టి ప్రాణం పోతుంది, దేవుడు ఎప్పుడు నా ప్రార్థన ఆలకిస్తాడు, ఎప్పుడు నా మొర ఆలకిస్తాడు అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం కదండి. అయితే వింటున్నటువంటి ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు కూడా మీ ప్రాణము తల్లడిల్లంతగా దేవునికి మొరపెట్టుతున్నారేమో. అందుకే దేవుడి రోజు మీతో మాట్లాడుతూ ఉన్నారు. ఎన్నో రోజుల నుంచి మొరపెడుతున్నారేమో, ఎన్నో రోజుల నుంచి మీరు అడుగుతున్నారు కానీ మీరు పొందుకోలేనటువంటి స్థితిలో ఉండి మొరపెడుతున్నారేమో, ప్రాణము తల్లడిల్లంతగా మొరపెడుతున్నారేమో. అందుకే దేవుడి రోజు మీతోనే మాట్లాడడానికి ఆయన ఇష్టపడుతున్నాడండి. చూడండి, ప్రాణము తల్లడిల్లంతగా మొరపెట్టుచు నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము అడుగుతున్నారేమో. దేవా నన్ను ఎత్తైన కొండపైన నిలబెట్టు, ఎత్తైన శిఖరం పైన నిలబెట్టు, నేను ఎక్కలేకపోతున్నాను, నా వల్ల కావడం లేదు, నేను చెయ్యలేకపోతున్నాను అని చెప్పి ప్రాణము తల్లడిల్లంతగా నువ్వు మొరపెట్టుచున్నావేమో. దేవుడు జ్ఞాపకం చేస్తుండే ఏంటి తెలుసా అండి, మీరు ఎక్కలేనటువంటి ఎత్తైన శిఖరంపై ఆయన ఎక్కించబోతున్నాడంట. నువ్వు ఎన్నో రోజుల నుంచి మొరపెడుతూ అడుగుతున్నావేమో, ఇంకా పొందుకోలేకపోతున్నావేమో. కానీ ఈరోజు దేవుడు మాట్లాడుతూ అంటున్నాడు తెలుసా ఏమనంటే, నువ్వు ఎక్కలేనటువంటి కొండపైన నేను ఎక్కిస్తానంటున్నాడు. నిజమైనటువంటి దేవుడు కాబట్టి, ఆయన నీ మొర నా మొర ఆలకించే దేవుడు కాబట్టి, నువ్వు ఎన్నో రోజుల నుంచి మొరపెడుతున్నావేమో, ప్రాణము తల్లడిల్లంతగా మొరపెట్టుచున్నావేమో, నేను దేవా నేను ఎక్కలేనంతటువంటి ఉన్నతమైన శిఖరం మీద ఎక్కించు, ఉన్నతమైన కొండపైన ఎక్కించని మొరపెడుతున్నావేమో. ఈరోజు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు నిన్ను ఉన్నతమైనటువంటి దిశలో నిన్ను నడిపిస్తాడని, అలాంటి దిశలో నిన్ను నిలబెట్టి నువ్వు ఎక్కలేనటువంటి ఎత్తైన కొండపైన నిన్ను నిలబెట్టి నిన్ను దీవించి ఆశీర్వదిస్తాడని దేవుడి మాటలు దీవించునుగాక.